నా అతిక్రమములు నాకు తెలియును, నేనెల్లప్పుడూ నా తప్పులను జ్ఞప్తికి తెచ్చుకొనుచునేయుందును. 51వ కీర్తన 3వ వచనము. తపస్సు కాల ధ్యానము మూడవ రోజు. ఈనాటి మొదటి పఠనము యెషయా ప్రవక్త గ్రంథము 58వ అధ్యాయము మొదటి 9 వచనాలు మనకివ్వబడ్డాయి. యెషయా ప్రవక్తతో దేవుడు చెప్పే మాట, నీవు బిగ్గరగా కేకలెడుము, బాకానూదినట్లు అరువుము, నా ప్రజలకు వారి పాపములను తెలియచేయుము. ప్రజలకి వాళ్ళ పాపాలని వాళ్ళకే తెలియచేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి తెలుసు కదా వాళ్ళ తప్పులేంటంటే. తెలియకపోవచ్చు. ఎందుకంటే దావీదు మహారాజు లాంటి గొప్పవాడికి కూడా, దేవుని ఆత్మతో నింపబడిన వాడికి కూడా నాతాను ప్రవక్త వచ్చి చెప్పే వరకు తను పాపం చేస్తున్నానన్న విషయం తానే గ్రహించలేకపోయాడు. మనం చేసే తప్పుల్ని పాపాల్ని గ్రహించగలగటం అనేది ఒక గొప్ప దీవెన. అది లేకపోతే నేను మంచివాడినే కదా, మంచిదాన్నే కదా, నాకు పాప సంకీర్తనంతో అవసరమేముంది, నేను చేసేవి పెద్ద పాపాలు కాదు కదా, ఇలా ఆత్మవంచనతో మనల్ని మనం మోసం చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటాం. ఇక్కడ దేవుడు వాపోయే విషయం ఏంటి అంటే, వాళ్ళు నన్ను ప్రతిరోజు ఆరాధిస్తున్నారు, నా మార్గాలన్నీ కూడా వాళ్ళకి తెలుసు, బలి అర్పిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ సమర్థవంతంగా దీంతో పాటు వాళ్ళు పాపం కూడా చేస్తున్నారు అని. ఇంగ్లీష్లో కో ఎగ్జిస్టెన్స్ అని ఒక మాట ఉంది. అంటే సహజీవనం, రెండూ కలిసి సమర్థవంతంగా కలిసి ఉండటం. ఓసారి నేను పనిచేసినటువంటి విచారణలో ఒక ఆవిడ నాతో ఇలా అన్నారు, ఫాదర్, మా అత్తగారు ప్రతిరోజు గుడికి వస్తారు, కానీ ఇంటికి వచ్చి కనీసం నన్ను మనిషిగా కూడా చూడరు. ఇవి రెండూ కలిసి ఎలా చేయాలనేది ఇప్పటివరకు నాకు అర్థం కాదు అని అన్నారు. ఓవైపు గుడికెళుతూనే ఇంకోవైపు మన జీవితంలో ఉన్న పాపాలని అట్టి పెట్టుకుని అలాగే ఉంచటం, అది దేవుణ్ణి చాలా నీచంగా చూసినట్టు. ఇక్కడ పాపం చేయటం గురించి మాట్లాడట్లేదు. పాపము చేస్తూ కూడా దాని గురించి ఏమాత్రం మార్చుకునే ప్రయత్నం చేయకుండా గుడికి వస్తూనే మన పాపపు జీవితాన్ని మాత్రం అలాగే అట్టి పెట్టుకుని, మన చెడు వ్యసనాలు కావచ్చు, లేదంటే పాపపు జీవితం కావచ్చు, మనం మనుషుల్ని ట్రీట్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా అలానే ఉంచి సమర్థవంతంగా గుడికొస్తూ మంచి చెడు రెండూ కూడా మన జీవితంలో ఒకదాన్నొకటి ప్రభావితం చేయకుండా అలానే ఉంచగలగటం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకు దేవుణ్ణి ఇది చాలా నీచంగా చూస్తుంది అని అంటున్నానంటే, మన జీవితంలో ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా చివరాఖరికి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక పూజ పెట్టించి పూజలో పాల్గొని వచ్చేస్తే చాలు ఇంకా అనుకునేటువంటి తత్వం అందులో ఉంటుంది. అది చాలా అవమానం దేవుడికి.
ఇండైరెక్ట్గా, పరోక్షంగా మనం దేవునితో ఏమని చెప్తున్నామంటే, నీ బలిపీఠం మీద ఏం జరిగినా, వాక్యంలో నువ్వు ఏం బోధించినా నా జీవితాన్ని అది ఏమాత్రం ప్రభావితం చెయ్యలేదు. దానికి తోడు నేను ప్రతిరోజు గుడికి వస్తాను. మన జీవితంలో ఉన్న మంచి చెడు రెండూ సమర్థవంతంగా కలిసి ఉంటున్నాయి అంటే, అయితే మంచి చేతగందై ఉండాలి, లేదా చెడుని ఇది చెడు అని మనం గ్రహించలేని స్థితిలో మనం ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు, ఆ ఆఫీసర్ 100 రూల్స్ మాట్లాడతాడండి, జేబులో 100 రూపాయలు పెడితే కిక్కురు మనకుండా కూర్చుని ఉంటాడు అని అంటారు. అలానే మన జీవితంలో మనం ఎన్ని తప్పులు ఎన్ని పాపాలు చేసినా కూడా దేవునికి ఇవ్వాల్సిందేదో ఆ ఆదివారం గుడికి వెళ్ళేటువంటి పని కానీ, పూజలో పాల్గొనడం కానీ అవి చేసేస్తే ఓ పని అయిపోతుంది, దేవుడు మనల్ని దీవించేస్తాడు అనేలా మన ఆలోచన ఉంటే అది దేవుణ్ణి అపార్థం చేసుకున్నట్టు, అవమానించినట్టు, కించపరిచినట్టు. అసలు చెడును మార్చలేని మంచి మంచే కాదు. మన జీవితంలో ఒక మంచి లక్షణం, ఒక మంచి విషయం ఉంది అంటే అది మన జీవితంలో ఉన్నటువంటి చెడును అది తీసివేయాలి. ఎలా అయితే వెలుగు చీకటిని తీసివేస్తుందో అలా మన విశ్వాసం మన జీవితంలో ఉన్న పాపాన్ని తీసివేయాలి. కానీ మనల్ని మనం ఎలా మోసం చేసుకుంటూ ఉంటామంటే, నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను కాబట్టి నేను మంచివాణ్ణి, నేను మంచిదాన్ని అని అనుకుంటూ మనలో ఉన్న పాపాలని మనమే గ్రహించలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. అందుకే యావే దేవుడు ప్రవక్తతో చెబుతున్నాడు, నువ్వు వెళ్ళి వాళ్ళ పాపాలని వాళ్ళకి తెలియచేయి అని చెబుతూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే గుడికి వస్తూ కూడా పాపపు జీవితాన్ని జీవించే వ్యక్తి కన్నా పాపం చేస్తున్నాను కాబట్టి గుడికి రావడానికి భయపడేటువంటి వ్యక్తికే దేవుడి మీద ఎక్కువ గౌరవం ఉన్నట్టు. గుడికి వెళ్ళే వాళ్ళను చూస్తే రాని వాళ్లకు కూడా రావాలి అనిపించాలి తప్ప, ఇలాంటి జీవితం జీవించటం కంటే గుడికి వెళ్ళకపోవటమే నయమని వాళ్ళకున్న విశ్వాసం కూడా పోయేలా మనం జీవించకూడదు. ఒకవేళ అటువంటి జీవితాన్ని మనం కూడా జీవిస్తున్నట్లయితే మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ మన పాపాలను గ్రహించే శక్తిని, దాన్ని మార్చుకునే ప్రయత్నం చేసే మనస్సుని దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. ఈ ధ్యానంతో పాటు మనం అర్పించే చిరు కానుక లేదా అర్పణ. ఫోన్ వాడుతున్నటువంటి అందరికీ ఇది వర్తించకపోవచ్చు, కానీ సోషల్ మీడియా యాప్స్ వాడేవాళ్ళు, ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్లో ఉన్న షార్ట్స్ కానీ, లేదంటే ఫేస్బుక్ కానీ, కొన్ని గంటల తరబడి ఆ ఫోన్ని చేతిలో పట్టుకుని మనం కోల్పోయే సమయం ఎన్ని గంటలు వృధాగా ఏమీ చేయకుండా వెళ్ళిపోతున్నాయో ఎంతోమంది వీటికి బానిసలైపోతూ ఉన్నాం కూడా. ఈ 40 రోజులు ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని అన్ఇన్స్టాల్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు చెప్పిందే మళ్ళీ చెబుతున్నాను, ఇది పాపము కాబట్టి కాదు, ఇది ఒక త్యాగంగా భావించవచ్చు, లేదా దాన్ని జయించేటటువంటి మన సమయాన్ని మరింత ఉపయోగకరంగా వినియోగించేటువంటి విధానం కావచ్చు. లేదు పూర్తిగా 40 రోజులు కూడా దీన్ని అన్ఇన్స్టాల్ చేసి ఉండలేము అని చెప్పేసి అనుకుంటే కనీసం ఒక వారం పాటు దాన్ని అన్ఇన్స్టాల్ చేసే ప్రయత్నం చేయొచ్చు.
ఈరోజు మనం ప్రార్థన చేసే విన్నపం, ఎవరైతే దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, మెదడులో గడ్డ కానీ, లేదంటే క్యాన్సర్ వ్యాధులు కానీ, లేదంటే ఏ చికిత్స లేనటువంటి ఎయిడ్స్ లాంటి వ్యాధుల వల్ల బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఈ క్యాన్సర్ అనే జబ్బును ఎదుర్కొనే పరిస్థితుల్లో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, విశ్వాసపరంగా అన్ని విధాలుగా కూడా నలిగిపోయే మనసులు, చితికిపోయే కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు వచ్చింది నాకు ఈ శ్రమ అనేటువంటి ప్రశ్న దగ్గర నుండి, ఇంట్లో ఉన్న పిల్లలు ఏమైపోతారు, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయి. వాళ్ళ శ్రమను కూడా ఇందులో జోడించి మనం చేసేటువంటి ప్రతి చిన్న ప్రార్థన, ఈరోజు మనం అర్పించేటువంటి అర్పణము, ఇవన్నీ కూడా వాళ్ళకి సాయపడేటువంటి కృపగా దేవుడు మలచాలని ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, నీ వాక్యము ద్వారా మేము ఎలా జీవించాలో మాకు బోధిస్తున్నందుకు మీకు వేలాది వందనములు. ఈరోజు వాక్యంలో మేము ఆలకించినటువంటి విధంగా మేము చేసే పుణ్యకార్యాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా మా పాపపు జీవితం నుండి మేము బయటకు వచ్చేటువంటి సాధనాలుగా ఉండే కృపను మాకు ఇవ్వండి. మేము మీ సన్నిధిలో అడుగుపెట్టే ప్రతిసారి, నీ వాక్యాన్ని వింటున్న ప్రతి క్షణం కూడా మా పాపాలు, మా తప్పిదములు మేము ఎరిగేటటువంటి విధంగా మా మనస్సాక్షిని మరింతగా ప్రభువా మీ కృపతో బలపరచండి. అలానే ఎంతోమంది సోషల్ మీడియాకు బానిసలుగా సమయాన్ని వృధా చేసుకుంటూ వాళ్ళ వ్యక్తిగత కుటుంబ జీవితాలను పాడు చేసుకుంటున్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళ సమయాన్ని వాళ్ళు మరింత ఫలభరితంగా ఉపయోగించే కృపను, జ్ఞానాన్ని, ఏకాగ్రతను వాళ్ళకు దయచేయండి. క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైనటువంటి దీర్ఘకాల వ్యాధులతో బాధపడే వారిని కూడా ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేమందరం చేసేటువంటి ప్రార్థనలు, అర్పించే అర్పణలన్నీ కూడా వాళ్ళకి ఆశీర్వాదంగా మలచండి. వాళ్ళు తీసుకునేటువంటి చికిత్స, వాళ్ళకి వైద్యం చేసేటువంటి వైద్యులు, సేవ చేసేటటువంటి కుటుంబీకులు, వాళ్ళు అనుభవించేటువంటి మానసిక క్షోభ, ఇవన్నీ కూడా ప్రభువా అర్పణగా మీరు స్వీకరించండి. వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శ్రమలు వాళ్ళ విశ్వాసాన్ని విరిచివేయకుండా ఆ శ్రమల్ని కూడా సరైన రీతిలో స్వీకరిస్తూ ఒక సాక్ష్యంగా వాళ్ళు ఎదిగే కృపను దయచేయండి. అమ్మ మరియ తల్లి, నీ ప్రార్థనా సాయం ఎల్లప్పుడూ కూడా మాకు తోడుగా ఉంచండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమెన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.